వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం యాత్ర మొదలైంది. కడప జిల్లా నుంచే మొదలైంది. ప్రొద్దుటూరులో సాయంత్రం భారీ బహిరంగ సభ కూడా జరిగింది. ఎప్పట్లాగే జగన్మోహన్ రెడ్డి సభకు ఈసారి కూడా జనం భారీగానే తరలి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి సభలకు తెలుగుదేశం పార్టీ సభలకు పోల్చి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి సభలకైతే జనస్పందన భారీగానే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఆ స్థాయిలో సభలనైతే ఇప్పటికీ నిర్వహించలేకపోతోంది, కూటమి కట్టినప్పటికీ కూడా. సో జనస్పందన అయితే ఈరోజు తొలి రోజు జగన్మోహన్ రెడ్డికి అనూహ్యంగా వచ్చిందనే చెప్పాలి. ప్రొద్దుటూరు సభలో జగన్మోహన్ రెడ్డి ఈరోజు కొత్త అంశాలని కూడా ప్రస్తావించారు. చాలా కాలంగా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని, ఆయన కుటుంబ సభ్యుల్ని పెద్ద ఎత్తున టార్గెట్ చేస్తూ వచ్చారు. అయితే ఇదంతా ఎందుకు ఇప్పటి వరకు ఇబ్బంది వచ్చిందంటే, తొలి రోజుల్లోనే ఈ ఆరోపణలు చేయడం ప్రతిపక్షాలు కావచ్చు, ప్రత్యర్థులు కావచ్చు, ఈ ఆరోపణలు చేయడం మొదలుపెట్టిన సమయంలోనే ysr congress party పెద్దగా స్పందించలేదు. కుటుంబ సభ్యుల వ్యవహారం, కుటుంబ సభ్యులే ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి ఎదురుదాడి కరెక్ట్ కాదు అని అనుకున్నారేమో కానీ కాస్త తొలి రోజుల్లో సంయమనం పాటించేసరికి అవతల వాళ్ళ ప్రచారమే జనాల్లోనికి బాగా వెళ్ళిపోయింది. నిజమేనేమో, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల ప్రమేయం ఉందేమో అన్న సిగ్నల్స్ అయితే జనాల్లోకి భారీగా వెళ్ళిపోయాయి. అయితే వివేకానంద రెడ్డిని ఎవరు హత్య చేశారు ఏంటి అనేది తేల్చాలి సిబిఐ, అది నిర్ణయించాల్సింది మనమైతే కాదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. ఇదంతా జరిగిన ప్రచారం బట్టే ఒక అభిప్రాయానికి ప్రజలు కావచ్చు, ఇతరులు కావచ్చు రావడానికి ఒక అవకాశం ఏర్పడింది. ఆ ప్రచారం అటువైపు నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థుల నుంచి చాలా ధీటుగా సాగింది. కానీ తొలి రోజుల్లోనే దాన్ని ఆపడానికి, కౌంటర్ చేయడానికి, వీళ్ళ వర్షం చెప్పడానికి అంత దూకుడుగా ఇవతల వైపు నుండి ప్రయత్నాలు జరగకపోవడంతో అవతల వాళ్ళ సిగ్నల్స్, వాళ్ళు పంపుతున్న ప్రచారమే జనాల్లోనికి వెళ్ళిపోయి కాస్త డ్యామేజ్ జరిగిన ఉదంతాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రొద్దుటూరు సభలో అయితే ఈ అంశం పైన చాలా సూటిగానే స్పందించారు. కొన్ని ప్రశ్నలు కూడా ఆయన సంధించారు. అన్యాయంగా తనను దెబ్బతీసేందుకే ఈ కుట్ర చేస్తున్నామని స్వయంగా వాళ్ళే చెప్తున్నారని కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి చేసిన కొన్ని వ్యాఖ్యలు చూస్తే ఆ అంశానికి సంబంధించి, మా చిన్నాన్నను వివేకానందను ఎవరు చంపారో, ఎవరు చంపించారో ఆయనకు, ఆ దేవుడికి, ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. కానీ బురద చల్లేందుకు ఇద్దరు చెల్లెమ్మల్ని ఎవరు పంపారో, వారి వెనుక ఎవరున్నారో మీరు రోజు చూస్తూనే ఉన్నారని కూడా మాట్లాడారు. ఇద్దరు చెల్లెమ్మలంటే ys sharmila, సునీతారెడ్డి, వీళ్ళిద్దరిని ఉద్దేశించి వివేక చిన్నాన్నను దారుణంగా చంపి అవును నేనే చంపాను అని అత్యంత హేయంగా చెబుతూ బహిరంగంగా తిరుగుతున్న హంతకుడికి వీళ్ళు మద్దతు ఇస్తున్నారు, అది కూడా మీరంతా చూస్తూనే ఉన్నారని చెప్పారు. అంటే దస్తగిరికి సపోర్ట్ చేస్తూ ఉన్న ఉదంతాలు ఉన్నాయి పరోక్షంగా, కాబట్టి అదంతా చూస్తున్నారని చెప్పారు. చంపినోడు ఉండాల్సింది జైల్లో, కానీ వీళ్ళంతా హంతకుడికి మద్దతు ఇస్తూ నెత్తిన పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. మీడియా కూడా అలాగే చేస్తుందని. అంటే దస్తగిరికి అయితే ఎవరు ఊహించి ఉండరు, నేనే హత్య చేశానని చెప్తే అతను ఒక VIP లాగా మీడియా అయితే ట్రీట్ చేస్తుంది. నేరుగా డిబేట్లు, లైవ్ డిబేట్లు నిర్వహిస్తూ అప్పుడేం జరిగింది, ఇప్పుడేం జరిగిందని ఆరా తీసే ప్రయత్నాన్ని కూడా మీడియా చేస్తూ ఉంది. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు.
వీళ్ళతో పాటు వీరి మద్దతు కోసం, రాజకీయ స్వార్థం కోసం తప్పించిపోతున్న ఒకరిద్దరు నావాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈ Chandrababu Naidu, Telugu Desam party, yellow media వీళ్ళందరితో పాటు వీరి మద్దతు కోసం, రాజకీయ స్వార్థం కోసం తప్పించిపోతున్న ఒకరిద్దరు నావాళ్ళు కూడా ఉన్నారు ఇలాంటి ప్రచారం చేస్తున్న వాళ్ళలో అన్నారంటే షర్మిల, సునీతనే కావచ్చు. అంటే వాళ్ళు రాజకీయంగా నిలదొక్కుకోవడానికి ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరారు, సునీత అయితే తాను కానీ తన తల్లి కానీ ఎంపీగా పోటీ చేయాలని కూడా అనుకుంటున్నారు. సో ఈ రాజకీయ స్వార్థం కోసం, తెలుగుదేశం పార్టీ మద్దతు కోసం నా మీద ఇలాంటి బురద జల్లుతున్న వాళ్ళలో ఒకరిద్దరు నా వాళ్ళు కూడా ఉన్నారు. అంటే షర్మిల అయి ఉండవచ్చు, సునీత అయి ఉండవచ్చు. అందరూ కలిసి ఒక హంతకుడికి నిస్సిగ్గుగా మద్దతు ఇస్తున్నారంటే దీని అర్థం ఏంటని కూడా ప్రశ్నించారు. అంటే దస్తగిరికి వీళ్ళంతా మద్దతు ఇస్తూ ఉన్నారంటే దీని అర్థం ఏంటని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. చిన్నాన్నను అన్యాయంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన వారితో చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారంటే దాని అర్థం ఏంటి అని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. అంటే బీటెక్ రవి చేతిలో అప్పట్లో వైఎస్ వివేకానంద రెడ్డి ఓడిపోయారు. ఇప్పుడు బీటెక్ రవి, సునీత వీళ్ళంతా ఒక గుంపుగా మారారు. కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఇంత దారుణం చేస్తూ తిరిగి నన్ను రాజకీయంగా దెబ్బ కొట్టేందుకే ఇదంతా చేస్తున్నామని వారికి వారే చెబుతూ ఉన్నారు అంటే ఇది కలికాలం కాకపోతే మరేంటి అని కూడా జగన్మోహన్ రెడ్డి చెబుతూ ఉన్నారు. అఫ్కోర్స్ మొత్తం అయితే కడప మొన్న వైఎస్ వివేకానంద రెడ్డి వర్ధంతి సందర్భంగా చూస్తే అన్ని పార్టీల వాళ్ళు ఆ కార్యక్రమానికి కడప జిల్లా కడపలో వచ్చారు. కాంగ్రెస్, బీజేపీ ఆదినారాయణ రెడ్డి వచ్చారు, తులసిరెడ్డి వచ్చారు, షర్మిల వచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు దాదాపు వచ్చారు, ఒక్క ycp వాళ్ళు తప్ప. సో వీళ్ళంతా ఏకమయ్యారు అని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. దాంతోపాటు విశాఖలో పట్టుబడిన డ్రగ్స్ పైన కూడా స్పందించారు. ఇదైతే చంద్రబాబు నాయుడు వదిన గారికి చుట్టమయ్యే వ్యక్తే ఆ కంపెనీ పేరుతో, డ్రై ఈస్ట్ పేరుతో దిగుమతి చేసుకున్నారు. ఎప్పుడైతే వాళ్ళ మనిషి దొరికిపోతున్నాడని తెలియంగానే ఎప్పటిలాగే ఎల్లో మీడియా వీళ్ళంతా కలిసి దాన్ని తమకు ఆపాదించేందుకు ప్రయత్నాలు చేశారు అని కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తూ వచ్చారు. చంద్రబాబు నాయుడు ఒక దత్తపుత్రుడు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 వీళ్ళంతా చాలరు అన్నట్టు కేంద్రంలో ప్రత్యక్షంగా ఒక రాజకీయ పార్టీని తెచ్చుకున్నారు, పరోక్షంగా ఒక రాజకీయ పార్టీని కూడా తెచ్చుకున్నారని జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. ప్రత్యక్షంగా అంటే బీజేపీ పొత్తు వచ్చింది, పరోక్షంగా అంటే కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుంది అన్నది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. వీళ్ళందరూ కూడా చాలరు అన్నట్లు ఇద్దరు చెల్లెమ్మల్ని కూడా తెరపైకి తెచ్చారని కూడా జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. అంటే షర్మిల, సునీత ఒకే ఒక్కడినైనా తనను చూసి వీళ్ళంతా భయపడుతున్నారు అన్నదానికి ఇదే నిదర్శనం. ఈ భయానికి కారణం దేవుడి నా పట్ల ఉన్న దయ, ఇన్ని కోట్ల ప్రజలు తోడుగా ఉన్నారు అన్న ధైర్యమే నాది, అదే వాళ్ళకు అవతల వాళ్ళకు భయంగా మారింది అని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో ఓవరాల్గా ఈరోజు ప్రసంగంలో చూస్తే వైఎస్ వివేకానంద రెడ్డి కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకంగా తన అభిప్రాయాన్ని చెప్పేందుకైతే చాలా కాలం తర్వాత ప్రయత్నించారు.